హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు నీటెం జెట్ కౌన్సిలింగ్ ఈ వీడియోలో నేను బీసీఈ వాళ్ళకి బీడీఎస్ కట్ ఆఫ్ వీడియోస్ చేస్తాను ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ అకాడమిక్ ఇయర్ది అంటే లాస్ట్ ఇయర్ది దాంతోపాటు వెబ్ ఆప్షన్స్ ఎలా ఇస్తే బాగుండిద్ది మీ నెక్స్ట్ ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్ ఫ్యూచరు బీడీఎస్లో అనే అనే విషయాన్ని కూడా క్లియర్గా చెప్తాను ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి ఓకేనా బీసీడీ బీసీ ఈ రెండు కలిపి ఒక వీడియో చేస్తాను ఎందుకంటే ఎక్కువ కట్ ఆఫ్ లేదు వాళ్ళకు వాళ్ళకి ఎక్కువ డీటెయిల్డ్గా ఇవ్వలేదు నోటిఫికేషను ఎన్టీఆర్ యూనివర్సిటీ ఇన్ కేసు మీకు కావాలి అంటే కమెంట్ చేస్తే నేను మళ్ళీ చూసి నేనే ఒక పిపిటి తయారు చేసుకొని మీకు చేస్తాను వీడియో కావాలా కమెంట్ చేయండి అది రేపు కంపల్సరీ చేస్తాను ఇన్ కేసు కావాలి అంటే కొంచెం టైం పట్టిద్ది ప్లీజ్ దయచేసి తప్పుగా అనుకోద్దు టైం పట్టిద్ది బిసీఈ వాళ్ళకి అనిల్ నీర్కొండ అనిల్ నీర్కొండలో వచ్చేప్పటికి త్రీ ల్యాక్ ఫార్టీ ఎయిట్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ సెవెంటీ ఎయిట్ త్రీ ల్యాక్ ఫార్టీ ఎయిట్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ సెవెంటీ ఎయిట్ బీసీఈ అనిల్ నీర్కొండ నెక్స్ట్ కేర్ డెంటల్ కాలేజ్ వచ్చేప్పటికీ టూ ల్యాక్ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ ఫైవ్ నాట్ వన్ టూ ల్యాక్ ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ ఫైవ్ నాట్ వన్ కేర్ డెంటల్ నెక్స్ట్ విజయవాడ గవర్నమెంట్ డెంటల్ కాలేజ్ వచ్చేప్పటికీ టూ ల్యాక్ థర్టీ ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఫార్టీ విజయవాడ గవర్నమెంట్ డెంటల్ కాలేజ్ టూ ల్యాక్ థర్టీ ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఫార్టీ ఏయూలో ఒకటే గవర్నమెంట్ కాలేజ్ ఉంది ఈ ఇయరు అది కూడా విజయవాడ గవర్నమెంట్ డెంటల్ కాలేజు నెక్స్ట్ ఎస్వీయూలో ఒకటి ఉంది అది కడపలో గవర్నమెంట్ డెంటల్ కాలేజ్ కడప ఈ రెండు మాత్రమే గవర్నమెంట్ ఇవి ఉన్నాయి ఓకేనా నెక్స్ట్ వచ్చేప్పటికీ ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మంచి కంటెంట్ అయితే చాలా ఇస్తాను మీకు నెక్స్ట్ గీతం విశాఖపట్నం టూ ల్యాక్ ఎయిటీ త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ సెవెంటీ వన్ టూ ల్యాక్ ఎయిటీ త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ సెవెంటీ వన్ గీతం విశాఖపట్నం గీతం విశాఖపట్నం వచ్చేప్పటికి టూ ల్యాక్ ఎయిటీ త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ సెవెంటీ వన్ నెక్స్ట్ వచ్చేప్పటికీ జేఎస్ఎల్ఆర్ రాజమండ్రి జేఎస్ఎల్ఆర్ రాజమండ్రి వచ్చేప్పటికి త్రీ ల్యాక్ ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ సెవెంటీ నైన్ త్రీ ల్యాక్ ఫైవ్ హండ్రెడ్ సెవెంటీ నైన్ జిఎస్ఎల్ఆర్ రాజమండ్రి జిఎస్ఎల్ఆర్ రాజమండ్రి వచ్చేప్పటికీ త్రీ ల్యాక్ ఫైవ్ హండ్రెడ్ సెవెంటీ నైన్ నెక్స్ట్ నెక్స్ట్ గీతం విశాఖపట్నం త్రీ ల్యాక్ సిక్స్ థౌసండ్ వన్ హండ్రెడ్ సిక్స్టీ వన్ త్రీ ల్యాక్ సిక్స్ థౌజండ్ వన్ హండ్రెడ్ సిక్స్టీ వన్ గీతం విశాఖపట్నం గీతం విశాఖపట్నం వచ్చేప్పటికి త్రీ ల్యాక్ సిక్స్ థౌజండ్ వన్ హండ్రెడ్ సిక్స్టీ వన్ నెక్స్ట్ కిమ్స్ అమలాపురం కోనసీమ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ అమలాపురం కిమ్స్ అమలాపురం వచ్చేప్పటికి త్రీ ల్యాక్ ఫార్టీ ఫోర్ థౌజండ్ వన్ హండ్రెడ్ సెవెంటీ ఫోర్ త్రీ ల్యాక్ ఫార్టీ ఫోర్ థౌజండ్ వన్ హండ్రెడ్ సెవెంటీ ఫోర్ నెక్స్ట్ నిమ్రా వాళ్ళకి చెప్పాను కదా ముస్లిం అయినా అటు ఇన్ కేస్ మీకు కావాలి అంటే కమెంట్ చేయండి నిమ్రాలో ముస్లిం మైనార్టీ సీట్స్ ఫిల్ అయిన తర్వాతే మిగతా వాళ్ళకి ఇస్తారనమాట వాళ్ళ ప్రయారిటీ ఫస్ట్ ఇన్కేస్ సీట్స్ ఏమైనా పెండింగ్ ఉంటే ఫిల్ చేస్తారు నెక్స్ట్ ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి సిబార్ డెంటల్ గుంటూరు గుంటూరు శిబార్ డెంటల్ వచ్చేప్పటికి టూ ల్యాక్ ఫార్టీ ఎయిట్ థౌసండ్ టూ హండ్రెడ్ ఎయిటీ ఫోర్ గుంటూరు శిబార్ డెంటల్ టూ ల్యాక్ ఫార్టీ ఎయిట్ థౌసండ్ టూ హండ్రెడ్ ఎయిటీ ఫోర్ నెక్స్ట్ ఏలూరు సెయింట్ జోసప్ एलूर सेंट जोसफ़् कॉलेज वेप्ली सेंट जोसफ़् डेटल कॉलेज टू फारी थ्री थौज नईन हड्रेड फिफ्टी फाइव टू फारी थंड नये हड्रेड फिफ्टी फैवूर सेंट जोसफ कैक्ट सुधा नागेश्वर राव डेटल कॉलेज टू लाख नय्टी थ्री हड्रेड ट्वेंटी नईन टू लाख नई थ्री हड्रेड ट्वेंटी नईन सूधा नागेश्वर कॉलेज నెక్స్ట్ శ్రీ సాయి డెంటల్ కాలేజ్ వచ్చేప్పటికి త్రీ ల్యాక్స్ సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ట్వంటీ ఫోర్ శ్రీ సాయి డెంటల్ కాలేజ్ త్రీ ల్యాక్ సిక్స్టీ ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ట్వంటీ ఫోర్ ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ ఉంటే షేర్ చేయండి నెక్స్ట్ లాస్ట్ కాలేజ్ వచ్చేప్పటికీ విష్ణు డెంటల్ భీమవరం విష్ణు డెంటల్ భీమవరం వచ్చేప్పటికి టూ ల్యాక్ సిక్స్టీ నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ సెవెంటీ ఫోర్ టూ ల్యాక్ సిక్స్టీ నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ సెవెంటీ ఫోర్ ఇంతవరకు ఏయూ ఏరియా వాళ్ళకి దీని మీద నేను ఫీజు ఎంత ఇది అది కూడా చెప్పాను నెక్స్ట్ దీని నెక్స్ట్ వీడియో మోపప్ రౌండ్కి ఎవరు ఎలిజిబుల్ మొత్తం ఏ ఎంబీబీఎస్ బీడిఎస్ వాళ్ళకి ఇద్దరు గురించి చెప్తాను ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి ఎస్వీయూ ఏరియాలో సీకేఎస్ తేజ డెంటల్ కాలేజీలో కట్ ఆఫ్ వచ్చేప్పటికీ టూ ల్యాక్ ఫార్టీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ నైంటీ टू लाख फारटी थोर हड्रेड नय्टी सीकेज नैक्स्ट गवर्नमेंट डेंटल कॉलेज कड़प गवर्नमेंट डेंटल कॉलेज कड़पला वोपी वन सी थौज गवर्नमेंट डेंटल कॉलेज कड़प वन ऐख सी सैवे थौज से नैक्स्ट जी कॉलेज वेपड़की टू लाख थर्टी थ्री थौज फोर हड्रेड नय्टी फोर जी पुलारे कॉलेज टू थर्टी थ्री थौज ఫోర్ హండ్రెడ్ నైంటీ ఫోర్ ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి నెక్స్ట్ వచ్చేప్పటికి నారాయణ డెంటల్ కాలేజ్ నెల్లూరు నారాయణ డెంటల్ కాలేజ్ నెల్లూరులో టూ ల్యాక్ నైన్టీన్ థౌజండ్ ట్వంటీ వన్ టూ ల్యాక్ నైన్టీన్ థౌసండ్ ట్వంటీ వన్ ఇంతవరకు ఎస్వీయూ ఏరియా వాళ్ళకి దీని మీద నేను చెప్పాను కదా ఫీజు ఎంత ఇద్ది ఏ కేటగిరీ బీ కేటగిరీ సి కేటగిరీ అనే వీడియో కోడ్ చేశాను కావాలి అంటే చూడండి వీలైతే డిస్క్రిప్షన్లో ఇస్తాను ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి ఇకపోతే వెబ్ ఆప్షన్స్ ఎలా ఇవ్వాలో చెప్తాను చూడండి ప్రతి వీడియో కట్ ఆఫ్ ఏ కట్ ఆఫ్ వీడియోలో ఆ కట్ ఆఫ్ లాస్ట్లో చెప్తున్నాను దీనికి కూడా చెప్తాను బీసీఈ వాళ్ళకి ఓకేనా మేజర్గా నేను ఆలోచించిన ప్రకారం మేజర్గా త్రీ టైప్స్ మీ ర్యాంక్ హయ్యెస్ట్ ఉంటే టైప్ ఏ ఇన్ కేస్ మీ ర్యాంక్ వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్ అలా ఉంటే మీకు ఫస్ట్ పేజ్లోనే సీట్ వచ్చేది నేను చెప్పేది ఇది సెకండ్ ఫేజ్ కూడా అయిపోయిన తర్వాత థర్డ్ ఫేజ్లో కట్ ఆఫ్ అనమాట కేస్ మీరు కానీ వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్లో అలా ఉంటే మీ ర్యాంక్ మీరు ఏం చేస్తారంటే అంటే మీకు ఏది అంటే ఏది మీరు కన్సిడర్ చేయకుండా దూరం వెళ్ళగలను అట్లా అనుకుంటే మీరు మీరు పిక్ చేసుకొని ఉంటారు కదా ఈ మంచి కాలేజెస్ అన్నీ మీ దగ్గరలో ఉన్నవి ఆ కన్సర్ కాలేజెస్కి మీరు పిక్ చేసుకున్న కాలేజీకి వెళ్ళి ఇంకా టైం ఉంది కాబట్టి వెళ్ళి అక్కడ ఉన్న తోటి మాట్లాడి ఫ్యూచర్ ఎలా ఉండిద్దో వాళ్ళతో మాట్లాడితే మీకు చాలా క్లారిటీ వచ్చింది అంత క్లారిటీ ఎవ్వరు ఇవ్వలేరు ఏ యూట్యూబర్ కూడా ఓకేనా మీరు వెళ్ళి వాళ్ళతోటి ఎలా ఉంది ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది పేషెంట్ ఇన్ఫ్లో ఎలా ఉంది పీజీకి ప్రిపేర్ అవటానికి టైం ఉండిద్దా ఓకేనా ఇంటర్న్స్లో ఎక్కువ డ్యూటీస్ వేసి అంటే ఇంటర్న్షిప్లో ఎక్కువ డ్యూటీస్ వేసి ఇబ్బంది పెడతారా పీజీకి ప్రిపేర్ అవ్వటానికి టైం ఉండిద్దా లేదా ఇటువంటి క్వశ్చన్స్ అన్నీ వెళ్ళి వాళ్ళతోటి మాట్లాడారంటే మీరు పీజీ ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్లోనే క్రాక్ చేయగలరు ఓకేనా లేదు కాదు కూడదంటే ఎలా పడితే అలా జాయిన్ అయ్యారనుకోండి మళ్ళీ ఇంకొక ఇయర్ వేస్ట్ చేసుకోవాల్సి వచ్చింది పీజీ క్రాక్ చేయటానికి అది నేను చెప్పే చెప్పాలనుకున్న విషయం దయచేసి టైం వేస్ట్ చేసుకోవద్దు వెళ్ళి వాళ్ళతో మాట్లాడితే మీకు చాలా క్లారిటీ వచ్చిద్ది నెక్స్ట్ సెకండ్ టైప్ వాళ్ళు వచ్చేప్పటికీ మీ ర్యాంక్ మీడియంలోనే ఉంది ఎక్కువ దూరం వెళ్ళలేము అనుకునేవాళ్ళు మీ ఏరియా నుంచి డిస్టెన్స్ క్యాలిక్యులేట్ చేసుకొని దగ్గరగా ఉన్నాయి ఫస్ట్ పెట్టుకోండి దూరంగా ఉన్నాయి తర్వాత పెట్టుకోండి ఓకేనా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అందరికీ ఫ్లోటింగ్ పెట్టుకున్నప్పుడు మీరు మీకు వచ్చిన కాలేజ్ నుంచి పైన ఏ ఆప్షన్స్ పెట్టుకున్నారో మాత్రమే చూస్తారు మీరు కింద పెట్టుకున్న ఆప్షన్స్ అసలు కేర్ కూడా చేయరు వాళ్ళు వాళ్ళని దానివైపు కొంచెం కూడా చూడరు అర్థమైందా మీరు దయచేసి కరెక్ట్ ఆర్డర్లో పెట్టుకోండి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవటం కరెక్ట్ ఆర్డర్లో చాలా ఇంపార్టెంట్ ఇన్ కేస్ మీకు పెట్టుకోవటం రాకపోతే ఇన్స్టాలో అయినా డిఎం చేస్తే నేనైనా మీకు పెట్టిస్తాను ఓకేనా నెక్స్ట్ టైప్ త్రీ వచ్చేప్పటికీ మీరు ఎక్కడికైనా వెళ్ళగలము అనుకునే వాళ్ళు నేను చెప్పిన కట్ ఆఫ్ వీడియో ఉంది కదా ఇప్పుడు ఈ నేను చేసిన ఈ కట్ ఆఫ్ వీడియోని రిఫరెన్స్గా తీసుకొని తక్కువ ర్యాంక్ నుంచి ఎక్కువ ర్యాంక్ వైపు పెట్టుకోండి కంపల్సరీ మీకు మంచి ర్యాంక్ వచ్చి వచ్చిద్దిగా అంటే మంచి కాలేజీలో సీట్ అయితే వచ్చిద్ది ఓకేనా అక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ బట్టి అక్కడ ఉన్న కట్ ఆఫ్ అయితే ఉంటుంది మ్యాక్సిమం పెద్ద డిఫరెన్స్ ఉండదు కానీ మీకు మంచి ర్యాంక్ వస్తే ఇన్ కేసు మంచి ర్యాంక్ కానీ మీకు వచ్చినట్లయితే వెళ్ళి పెద్ద టైం ఏం వేస్ట్ అవ్వదు మీకు ఇప్పుడు ఖాళీగానే ఉంటారు కాబట్టి అక్కడికి వెళ్ళి తోటి మాట్లాడండి మాట్లాడి వాళ్ళతో మాట్లాడితే మీకు హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ వచ్చింది ఆ కాలేజ్ మీద ఓకేనా నాకు తెలిసి ఈ కంటెంట్ మీకు నచ్చింది అనుకుంటున్నాను ప్లీజ్ ఒక లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి ఇట్లాంటి చాలా మంచి కంటెంట్ మంచిగా గైడ్ చేస్తాను మిమ్మల్ని ఓకేనా ప్లీజ్ లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ బాయ్ ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ పేరు నీ ఎంసెట్ కౌన్సిలింగ్ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ బాయ్